ప్రేమ నమ్మకమైన యేసు ప్రభు నామములో ఇది నాన్న బంగారు పరిగె జ్ఞాపకం చేసుకుందాం. మనిషిలో గొప్పతనం సాయం చేయడం కంటే పొందిన సాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటలో ఆనందము, తృప్తి దాగి ఉంటుందని గుర్తుంచుకోవాలి. దావీదు పేదరికంలో సౌలు రాజకుమారుడు యోనాతాను తన వస్తువులన్నీ ఇచ్చి అధికంగా ప్రేమించాడు, అప్పుడు ఆదరించాడు. తన స్నేహితుని కుమారుని గుర్తు తెచ్చుకుని ఎంతో గౌరవించడం మనకు తెలుసు. అదే నిజమైనటువంటి ప్రేమ. ఏదైనా చేయాలన్న పట్టుదలలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఎన్నో అవరోధాలున్నా, చిక్కుముడులు ఛేదించే అవసరత ఉన్నా అన్ని అడ్డంకులు ఓర్పుతో తప్పించుకుంటూ గమ్యం చేరవలసి వస్తుంది. శ్రమ నీ ఆయుధం అయితే విజయము నీకు లోబడిపోతుందని గుర్తుంచుకుందాం. మన చుట్టూ ప్రేమ ఉంటుంది, దానిలో స్వచ్ఛత తక్కువ. ఎన్నో బంధాలు ఉంటాయి కానీ విలువ ఉండవు. అందుకే ఎవరి ప్రేమను ఆశించకూడదు, ఏ బంధానికి లొంగరాదు. పైనున్న దేవుని పూర్తిగా నమ్మితే శాశ్వత ప్రేమతో ప్రేమిస్తాడు. అయితే దైవభక్తితో, జ్ఞానావగాహనతో తెలివి కూడా దాగి ఉంటుంది. జీవిత గమనంలో కుటుంబీకులతో, స్నేహితులతో, సహవిశ్వాసులతో ఏదైనా మనసు గాయం కలిగించే సందర్భాలు తప్పవు కదా. ఆ బంధాల్లో వచ్చే గొడవల్లో మౌనంగా సర్దుకుపోవడం కన్నా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకనగా సర్దుకుపోతే మళ్ళీ గొడవలు వస్తూనే ఉంటాయి, కానీ అర్థం చేసుకుంటే ఆ బంధంలో గొడవలే రావు. ఏ పనైనా ఇష్టంగా శ్రద్ధగా చేయాలని తలించే వారికి తప్పకుండా పని లభిస్తుంది. సోమరిగా జీవిస్తూ పని నిర్లక్ష్యం చేయడానికి సాకు దొరుకుతుంది. పని విలువైంది. పని చేస్తే శ్రద్ధగా చేయాలి, లేకపోతే మానుకోవాలి. మధ్యరకంగా అయిష్టంగా చేయకూడదు. పనిలో గుర్తింపు పొందేవాడు ఆనందంగా ఉంటాడు, చేతకానివాడు విచారంగా ఉండటం తప్పదు. రెండు శాశ్వతం కాదని తెలిస్తే సుఖంగా ఉంటావు. అన్ని సమస్యలకు, అన్ని పనులకు మరి దేవుని మీద ఆధారపడి ఆయన ఆనుకుని చేస్తే ఆయన పూర్ణ శాంతితో మనల్ని నింపుతాడని గుర్తుపెట్టుకుందాం. మరి ఈ దినాన్న పరిశుద్ధాత్మ సహాయంతో ఆయన గాయాల్లో ఉన్న రహస్యాలు, మరుగైన రహస్యాలను గురించి, ఆయన గాయాల విశిష్టత గురించి తెలుసుకుందాం. చాలా విలువైన టాపిక్ ఇది. ప్రతి దినము జీవితాన్ని ఆధ్యాత్మికంగా నూతనపరచుకోవాల్సింది, అనేక అనుభవాలను మనం నేర్చుకోవాల్సింది, శ్రద్ధతో పాటించవలసింది. ఆయన నిజంగానే మన యెషయా 53:5 మన అతిక్రమములు బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములు బట్టి నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఈ వాక్య భాగంలో నుంచి ఒక భక్తుడు ఎంతో చక్కగా దాని యొక్క మరి దాగిన రహస్యాల్ని వెలుగు తీసిన అనుభవం నాకు ఎంతో నచ్చి మీతో పంచుకుంటున్నాను. మరి 700 సంవత్సరాల క్రితమే మరణాన్ని గురించి, జననాన్ని గురించి కూడా, పుట్టుక గురించి కూడా చక్కగా ప్రవచించినటువంటి యెషయా మనకెంతో ఆదర్శనీయుడు. క్రీస్తు మరి అణువణున గాయాలతో నింపబడ్డాడు. సమస్త శరీరం గాయాల పాలయ్యాయి. గాయాల్లోని దాని రహస్యం ఉంది. పౌలు క్రీస్తు ఔన్నత్యము దైవరహస్యం తెలిస్తే సిలువ వేసేవారే కాదన్నాడు. విమోచన, క్షమ, మరి ఆదరణ, ప్రేమ సిలువలో దాగి ఉన్నాయి. అనేక పాఠాలు నేర్పిస్తున్నాయి. ఆయన దెబ్బలతో దాగిన విలువలు మనం తెలుసుకోగలం. అయితే మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడ్డాడు. అతిక్రమాలు అంటే అనగా భూమి మీద మరి మరి ఎన్నో రకాల మరి మతాలు, వర్గాలు అన్నీ కూడా పరిగణించవచ్చు. ప్రతి వ్యక్తి కూడా అతిక్రమం చేసిన వారమే. క్రమమును అతిక్రమించుటే అతిక్రమం. కాబట్టి 1 యోహాను 3:4 పాపం చేయి ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించువాడు, ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం లోపల ఉంటే దైవవాక్యం వినుటకి ఇష్టం ఉండదు, ఆసక్తి ఉండదు. జన్మ పాపాలు, దురభిమాన పాపాలు ఉంటాయి. అన్ని గాయాల కన్నా గొప్ప గాయము ఆయన భుజం మీదనే ఉంది. అదే మన పాప భారాన్ని మోసేటువంటి ఆ గాయమే. అందుకని మన పాపాలు సరిచేసుకోవడం ఆయన కోరుకుంటున్నాడు. ఆయన భుజములపై రాజ్య భారం ఉన్నట్టుగా మన పాప భారం కూడా ఉందని అదొక గాయంగా గమనిద్దాం. అదే మొదటిది, ఆయన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడ్డాడు అనే మాట మొదటి రహస్యం. రెండవది, మన రోగాల నిమిత్తం ఆయన గాయపరచబడ్డాడు. రెండవది రోగాల నిమిత్తము గాయపడటం. ఆయన మన రోగం మత్తయి 8:17 ఆయన మన రోగములో భరించెను యెషయాలో చెప్పబడింది అని మత్తయిలో చెప్పాడు. యెషయా ఎప్పుడు చెప్పాడు? మత్తయి ఎంత తరంకి ఎంత తేడా ఉండేవాడు, ఆయన జ్ఞాపకం ఉంచుకుని మన రోగాలు భరించని యెషయా చెప్పాడు కదా అని జ్ఞాపకం చేశాడు. రోగములు అనగా వ్యాధులు, అది భరించాడు. మన బలహీనతలన్నీ భరించాడు. ఒక రోగం తర్వాత ఒక రోగం వస్తూనే ఉన్నాయి. మరట ఎన్నిసార్లు కంప్యూటర్ చూసినా కొన్ని కొన్ని డిలీట్ అవుతాయి, కొన్ని కొత్తవి చేరుతాయి. చివరికి 39 రోగాల సంఖ్య స్థిరంగా ఉంటుందట. ఎంత ఆశ్చర్యం అండి. ఆయన ఈ 39 కొరడా దెబ్బలు తినటం, ఆ ఒక్కొక్క వ్యాధి కోసం ఒక కొరడా దెబ్బని లెక్క వేశారండి. ఎంత చక్కని సత్యం. 1 పేతురు 2:24 మనం పాపముల నిమిత్తము చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే మన శరీరమును మన పాపమును మ్రాను మీద మోసెను, ఆయన గాయముల చేతనే మీరు స్వస్థత పొందితిరి. పేతురు కూడా ఆ మాట చెప్పాడు. కొన్నిసార్లు ప్రార్థన ద్వారా స్వస్థత లభిస్తుంది. స్వస్థతలకై అన్ని జనాంగాలు కూడా క్రీస్తుకు చేరటం మనకు తెలుసు. మరి ఈ దినాల్లో శరీర భాగాలు క్షీణిస్తున్నాయి. అటువంటి నిర్జీవమైన స్థితిలో జీవం ఇవ్వడానికే దేవుడు ఇష్టపడుతున్నాడు, యెహోవా రాఫా. అయితే మూడవదిగా మరి మన రోగాల విషయం మనం భరించడం అనేది రెండవ సత్యం. మూడవది మన శాపముల నిమిత్తము ఆయన చనిపోయిన అనుభవం. మరి ఆయన ఏదో రహస్యం. మన శాపములకు నిమిత్తము మరి క్రీస్తు మన కోసం శాపమై గలతీ 3:14 మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం గురించి మరి మనల్ని విమోచించాడు. క్రీస్తు మన కొరకు శాపమయ్యాడు, మనం విమోచించాడు. అది మనం గుర్తుంచుకోవాలి. తర్వాత మరి పూర్వీకులు శాపము తరతరాలుగా వస్తూ ఉంటుంది. కొందరు కుటుంబాల్లో రోగాలు వస్తూ ఉంటాయి, కొందరు చనిపోతూ ఉంటారు, కొందరు ఆడపిల్లలే పుడుతుంటారు, ఎన్నో రకాల తేడాలు ఉంటాయి. అవన్నీ నిజంగా అవి జనరేషన్ కర్సెస్ ఉంటాయి. మన పాపములు కొట్టివేసి శాపం తొలగించే దేవుడు మనకున్నాడు. క్రీస్తు రక్తంలోనే శాపగ్రస్తుల నుంచి విడుదల పొందుతారు. బిలాము కూడా దేవుని ప్రజలను శపించదలుచుకుంటే దేవుడు ఊరుకున్నాడా? గాడిదను పంపి నోరు మూయించాడు కదా. ద్వితీయోపదేశకాండ 23:5 అయితే నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించిన గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసిన. అది మనం క్లెయిమ్ చేసుకుందామండి. ఆ శాపాలన్నీ ఆయన ఆశీర్వాదంగా మార్చే దేవుడు. ఎవరైనా శాపంతో కూడిన మాటలు దేవుడు మనపై ఉపయోగిస్తే ఆయన ప్రేమతో ఆశీర్వచనాలుగా మార్చి శాపాలన్నీ తొలగించేయగలడు. ఆయన గాయాల ద్వారా శాపములన్నీ కొట్టివేయబడతాయి. సేవకులను బాధించే మాటలు, మనం వారిని బాధించే మాటలు అన్నీ ఆశీర్వాదంగా దేవుడు మారుస్తాడని మనం నమ్ముకుందాం. ఆయన అనుభవాల్లో మరి మొదటిది అతిక్రమములు, రెండవది రోగాలు, మూడవది శాపాలు. ఇది రహస్యం. శాపమును ముళ్ళతో ప్రారంభమై ముళ్ళ కిరీటంతో ఆ శాపం నుండి విముక్తినిచ్చాడు. అది ఎంత చక్కటి సత్యం అండి. మనకి ఆదికాండంలో మనకి ముళ్ళు మొలిచినాయి అని చెప్పారు చూసారా శాపంగా. ఆ ముళ్ళతోటే ఆ ముళ్ళ కిరీటంగా ఆయన శాపాన్ని ఆ జనాంగం అంతటికి కొట్టివేశాడు. నాలుగోది అవిశ్వాసాన్ని కొట్టివేశాడు. అతిక్రమము, రోగము, శాపము, అవిశ్వాసము, ఈ నాలుగు గాయాల్లో ఉండే రహస్యాలు. నీ మరి తోమాతో ఏమంటాడు? నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడు, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసు కాక విశ్వాసమై ఉండు. అవిశ్వాసం పోవాలంటే, గాయాలు చూడాలంటే నీలో ఉన్న అవిశ్వాసం తొలగిపోవాలి. ఆ మాటలు తెలిపాడు. ఆయా శ్రమలో మరి ఆయన ముఖరూపం మారిపోయింది, సౌందర్యము వికారంగా మరి స్వరూపం లేకుండా పోయింది. బాల్యంలో ఎంత పసివాళ్ళు ఎంతో ముద్దుగా ఉంటారు, పెద్దవాళ్ళు అయిన తర్వాత మరి మన వాళ్ళ యొక్క అలవాట్లన్నీ మారిపోతాయి, స్వార్థంతో ఉంటారు, స్నేహితుల ప్రభావం ఉంటుంది, లోకాశలకి లొంగిపోతారు యువతరం. ఎంతో మంది పేరెంట్స్ గోల అదే. మరి ఒక అమ్మాయి తల్లి ముఖమంతా కాలిపోయి ఉన్న అనుభవంతో పిల్లల్ని చక్కగా పెంచుకున్న అందమైన అమ్మాయిగా చదివించుకుంటున్న టైంలో, అమ్మ నేను చూడటానికి వస్తా అంటే వద్దు నాకు పని ఉందని అందరూ వాళ్ళ అమ్మని చూసి అసహించుకుంటారని భయపడి తను తప్పించేదట. అయితే ఎంతో కాలంగా తను ఎన్నిసార్లు వద్దన్నా తను ప్రేమగా అన్ని వండుకుని వెళ్ళి అక్కడ గేట్ దగ్గర ఉండి, అమ్మ నీళ్ళ అమ్మాయి కావాలంటే మరి ఆ స్నేహితులందరూ ఏంటి ఇలా ఉంది వీళ్ళమ్మ అని చెప్పి, ఇంత అందమైన ఇంకెంత అందంగా ఉంటుందో వాళ్ళ అమ్మ అనుకుంటే ఇలా ఉంది ఏంటని బాధపడి ఒకలా చూస్తుంటే అమ్మాయి వచ్చి, ఈవిడ మా పని మనిషి అమ్మని ఊరికే పిలుస్తుంది, నేను పెంచింది కాబట్టి ఆవిడ మా అమ్మ కాదు అని చెప్పిందంట. ఆ మాట తను గాయపరిచి ఇంటికి వెళ్ళాక కుమిలిపోయి చనిపోయిందట. ఆ చనిపోయిన తర్వాత సెలవులకు వచ్చినప్పుడు వాళ్ళ తాతగారు ఆ అమ్మ నా జ్ఞాపకాలన్న పెట్టి చూడమ్మా అని చెప్తే ఆ పెట్టి తీస్తే అందమైన స్త్రీ ఫోటో కనిపించిందంట. అందమైన స్త్రీ ఫోటో తన అమ్మదేనట. అమ్మ మా అమ్మ అంటే అవును అవును, నీ కోసం ఇల్లు కాలిపోతున్నప్పుడు అందరూ ధైర్యం చేసి లోనకెళ్ళి నిన్ను రక్షించలేకపోతే నువ్వు 6 నెలల పసిపాపగా ఉన్నప్పుడు నేను నీ కోసం నిన్ను రక్షించడానికి నువ్వు అందంగా ఉండటం కోసం తన అందాన్ని పోగొట్టుకుని త్యాగం చేసి నిన్ను రక్షించుకుందమ్మా అని చెప్పినప్పుడు తను గుండె పగిలి సమాధి దగ్గర పడి ఏడ్చింది. తర్వాత అవసరం తర్వాత బాధే కదా. మరి ప్రభు కూడా మన కోసం మరి అంత వికారిగా మారాడు మనల్ని రక్షించటం కోసం అని గుర్తుంచుకోవాలి. గాయాలు మాన్పే దేవుడు నీ గాయాలు కడతా అన్నాడు. యిర్మీయా 20:17లో ఎవరు లక్ష్య పెట్టని సీమోననియు సియోననియు వెలివేయబడిందని నీకు పేరు పెట్టుచున్నారు, అయితే నీకు ఆరోగ్యం కలుగ చేసేదను. ఎంత చక్కటి మాట అండి. నీకు నేను గాయములు మానిపిస్తాను, ఇదే వాక్కు. ఎంత చక్కటి మాట. సియోను పట్టణాన్ని లక్ష్య పెట్టిన పట్టణంగా మనం కూడా అందరూ లక్ష్య పెట్టిన వాళ్ళంగా, వెలివేయబడినంగా, నిందించే వాళ్ళంగా ఉన్నారా? ఆ గాయాల బాధ, మానసిక వేదల్ని అవన్నిటినీ కూడా కుమిలిపోయే అనుభవాల్ని, ఆ మానసిక శారీరక గాయాలన్నీ కూడా కట్టే దేవుడు. తృణీకరించబడిన వ్యక్తుల్ని మూలరాయిగా మార్చగలడు. మానసిక ఈ శరీరాలలో గాయం వేరు, మనసుకు గాయం ఎంతో డీప్గా ఉంటది. దాన్ని కూడా మనకు బాగు చేసే దేవుడు. మన బైబిల్లో గాయపడిన వారందరినీ సాక్షిగా నిలబెట్టిన వాళ్ళని కూడా మనం గమనిద్దాం. నిజంగానండి ఎంతో మంది అనుభవాలు మనకి స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. యోబు ఒకడు ముఖ్యమైన వాడు. 34:5-6లో నేను నీతిమంతులను, దేవుడు నా పట్ల న్యాయం తప్పెను, న్యాయవంతుడిగా నన్ను అబద్ధికులుగా మరి ఎంచబడుతున్నాను, నేను తిరుగుబాటు చేయకపోయినా నాకు మానని గాయములు కలిగినని యోబు అంటున్నాడు. యోబు గాయాలు చేసింది ఈ దేవుడే. చిత్తానుసారంగా గాయం కలిగించి మాదిరిగా మనకు ఉంచాడు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకాలు, మాయ జాలని గాయాలని యోబు అన్నాడు. దేవుడు మాయ జాలని గాయాలని కూడా బాగు చేసే దేవుడు ఆయన మనకున్నాడు. గాయాలు కట్టేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు. పిల్లల పట్ల లోతైన గాయం కలిగింది. యోబుకు 10 మంది పిల్లలు, యవనస్తులైన బిడ్డలు చనిపోయారు. ప్రాణం పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించలేం. వస్తువులన్నా ఆస్తిని సంపాదించగలం, ప్రాణం తెలియం కదా. మానలేనిగా గాయం కలిగింది. నేడే యవనస్తులు పాపం చేత చచ్చిన స్థితిలో ఉంటున్నారు. క్రైస్తవ కుటుంబాల్లో బాల్యంలో ఎంతో కొడుకు కూతురు పుడితే ఆనందపడతాం, చక్కగా పెంచుకుంటాం. పెద్ద అయిన తర్వాత వాళ్ళ భ్రష్ట స్థితి చూసి దుఃఖపడేటువంటి తల్లిదండ్రులు, గ్రాండ్ చిల్డ్రన్ పేరెంట్స్ ఉంటున్నారు కదా. ఆ గాయాల నిందలో మరి ఎన్ని రకాల బాధలతో సమాజంలో తృణీకరింపబడి వాళ్ళ పాపాలకి మనం తృణీకరింపబడే స్థితులు వస్తున్నాయి. ఆ గాయాలన్నీ మా దేవుడు మానవ దుఃఖంతో దుఃఖాలన్నీ ఊరట పొంది మళ్ళీ మనల్ని సరిచేసి వాళ్ళ జీవితాలని ఉపయోగంగా చేసే దేవుడు మనకున్నాడని మనం ప్రభు పాదాలు పట్టుకుందాం. కన్నీటితో మనం ప్రార్థిద్దాం. మనుషునిగా మనకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యమే. యోబు 42:12 యెహోవా యోబుకు మొదట ఆశీర్వదించిన దానికంటే అధికంగా ఆశీర్వదించాడు. అదే రీతిగా మరి మనం కూడా ఆ దుఃఖపడుతున్న అనుభవాల్లో దేవుడు సరిచేయలేడేమో అనే దిగులు లేకుండా ఆయన ఆశ్రయిస్తే ఆయన తిరిగి యోబుకి ఇచ్చిన రీతిగా అన్ని సరిచేసి దేవుడు మనకు ఆనందకరంగా మార్చగా దేవుడని నమ్ముకుందాం. కుమారుని వేదనాపుత్రుడు అని మనం యబ్బేజు అనుభవంలో మనం చూస్తున్నాం కదా. వేదనాపుత్రుడు మరి యబ్బేజు అనుభవంలో ఎంత చక్కని వేదనాపుత్రుడు అని తల్లి పేరు పెట్టుకున్నప్పుడు చక్కటి ప్రార్థన చేశాడు. తల్లికి యబ్బేజు పేరు పెట్టింది, మొర్ర పెట్టాడు. నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా తప్పించాను కానీ ప్రార్థింపగా అతడు మనవి చేసిన దాన్ని అతను దయచేసాను. ఎంత బ్యూటిఫుల్ ఆన్సర్ అండి. వెంటనే మనవి చేసిన దేవుడు ఇచ్చేశాడు. దేవుడు సౌందర్యవంతులుగా కనబడతారు. పరిశుద్ధత ఆనందం, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుట అందం. మన బిడ్డలను ప్రయోజనకరంగా ఉంచుతా దేవుడు ప్రయోజనకరంగా మార్చుతాడు. ఒక కుమారుని వేదనాపుత్రుడు నన్ను ఎంత చక్కగా తన జవాబు ఇచ్చాడు మనం చూస్తూ ఉన్నాం. దానికి కాబట్టి మరి ఒకసారట ఈ పాస్టర్ గారు ఆ బ్యాప్టిజం ఒక అబ్బాయికి ఇస్తుంటే ఆ తల్లిదండ్రులు ఇద్దరు కన్నీటితో పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అన్నారట, నాకు ఐదుగురు పిల్లలు, మేము ఎంతో భక్తి జీవితం జీవిస్తూ నలుగురు పిల్లల్ని మేము వెంటనే రక్షించుకోగలిగాం. ఒకడు త్రాగుబోతూ అబద్ధికుడు, భయంకరమైన పరిస్థితి జీవించేవాడు, ఎంత ప్రార్థన చేసినా అంత తాగేవాడు, ఎంతో 25 ఏళ్ళు ఏడ్చాము. ఆత్మహత్య చేసుకోవడానికి రోజు తాడు పెట్టుకుని గదిలో మరి ఆత్మహత్య చేసుకునేటప్పుడు మేము వెళ్ళి కాళ్ళు పట్టుకుని, నీ భార్య బిడ్డలను చూడరా, ఎందుకు ఇలా చనిపోతావు అని మేము ఎంతో ధైర్యం చెప్పి ఆ బిడ్డను దేవుని గురించి ప్రార్థించాం. తర్వాత తను ఒక మా మాట వింటలేదని ఒక మంచి విశ్వాసికి అప్పచెప్తే ఆయన ఈ సహవాసానికి ఆయన్ని తీసుకొచ్చారట. ఆ సహవాసంలో బాగా వారం వారం ప్రార్థనలో స్థిరపడి తన బలహీనతలు ఒప్పుకొని బ్యాప్టిజం అనుభవానికి వచ్చి ఇప్పుడు ఎంతో భక్తుడై, నాన్న నువ్వు ప్రార్థన చేసుకున్నావా, అమ్మ మరి వాక్యం చదువుకున్నారా అని వీళ్ళిద్దరిని హెచ్చరిస్తాడట. ఆ స్థితికి దేవుడు మార్చాడు. కాబట్టి మనం ఏ రకమైన పరిస్థితిలో ఉండా మన బిడ్డలు ప్రభు మన ప్రార్థనల ద్వారా దేవుడు కాపాడగలడని నమ్ముదాం. మరి దావీదు బలహీనతలు జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా కీర్తనలు 38:5 నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. ఈ మూర్ఖత ఇది ఏంటంటే బత్షెబతో పాపమే. తన వల్ల ఎన్ని రకాల కుటుంబంలో బాధలు అనుభవించాడో మనం గమనిస్తే గాయాలన్నీ తనకి మూర్ఖంగా చేసుకున్నాడు. మూర్ఖంగా అంటే ఏంటి? మూర్ఖుడు మూర్ఖురాలు ఎవరిని అంటారంటే తెలిసి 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 తప్పు చేయడం, ఎరిగి ఎరిగి చెడిపోవడం. ఇక నా దిక్కెవరని చెప్పాడు పాటలో. అదే రీతిగా లూకా 12:47లో తన యజమాని చిత్తం మెరిగి ఉండి సిద్ధపడక తన చిత్తము చొప్పున జరిగింపగా ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. తెలియక తప్పు చేస్తే కొద్ది దెబ్బలే కలుగుతు, కానీ తెలిసి చేస్తే తప్పు అది చాలా గాయమేది, చాలా బాధే. దావీదు ధర్మశాస్త్రం ధ్యానించేవాడు, పొరుగువాని ఆశించకూడదని తెలిసినవాడు, ఆశించట పాపమని తెలిసి కూడా పాపం చేశాడు. నరహత్య పాపమని తెలిసి కూడా మరి తనని చంపాడు. ఆ ఉరియాన్ని చంపటం జరిగింది. ఆ మూర్ఖమైన బ్రతుకు గాయాల పాలైపోయింది. ఎలా గాయైందంటే సొంత కూతురు తామారు ఒకరితో చెడిపోయింది. అది సొంత వాడే పనిచేయడం వల్ల పతనమైపోయాడు. అమ్నోను మరి చేసినందుకు శిక్షించలేకపోయాడు. కానీ మరి ఒకవేళ మరి అడిగితే, నాన్న నువ్వు చేసిన పాపమేది, ఒకవేళ అబ్షాలోము అడిగాడు అనుకోండి, నాన్న నువ్వు చేసిన పాపమేది, వాళ్ళందరూ కొడుకులు ఎవరన్నా అడిగితే నీవెంత భయంకరమైన విషపేత పాపం చేయలేదా అని అంటే అంటాడేమోనని మౌనుడైపోతే అది కోపం తెప్పించి అబ్షాలోము కక్ష పెట్టుకున్నాడు. తన మీద తిరుగుబాటు చేసి చంపడానికి కూడా ట్రై చేశాడు. అదే గాయమే కదా అమ్నోను. అప్పుడు అమ్నోను అమ్నోను అబ్షాలోము చంపాడనే వార్త అదొక గాయము. అరణ్యానికి పరిగెత్తాడు, చెప్పులు లేకుండా పరిగెత్తాడంట. ఎవరైనా చూస్తారని ముసుగు కూడా వేసుకుని దావీదు పరిగెత్తాడు. ఎంత దీనస్థితి ఎదుర్కొన్న గాయాలు, తన చేసిన ఒక్క పాపం వల్ల ఎంత భయంకరమైన శిక్ష గాయాలు అనుభవించాడండి దావీదు పాపం. అదే అనుభవాలు మనం చూస్తున్నాం. దావీదు కన్నీరు కార్చి పొరుపు తేలిపోతుంది అన్నట్టుగా ఏడ్చుకున్నాడు. దుఃఖపడి 51లో పశ్చాత్తాపడ్డాడు. అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. దావీదు వంశంలో క్రీస్తు జన్మించాడు. లోకరక్షకుడైన క్రీస్తు నిజంగా జన్మించడం ఎంత దీవెనిచ్చాడండి. క్షమ ద్వారా ఆయన గాయాలు మాన్పువాడు. మనలో నుండి గొప్ప భక్తుల్ని దేవుడు ఉద్భవింపజేస్తాడు. మన ప్రార్థనా జీవితం గొప్పదైతే గొప్ప బిడ్డలను, మనకు బిడ్డలను వాళ్ళ ఆశీర్వాదకరంగా మారుస్తారని నమ్ముదాం. లూకా 10:30లో ఒకడు యెరూషలేము నుండి యెరికోకు పోతూ ఉంటే యాజకుడు తప్పించుకున్నాడు, లేవీయుడు తప్పించుకున్నాడు, సమరయుడు క్రీస్తే వచ్చి నూనె ద్రాక్షరసంతో గాయాలు కట్టాడు. తర్వాత 2 దేనారాలు ఇచ్చాడు. వీటిలో ఒక ఆత్మీయ అర్థం ఏంటంటే గాయాలు పాలైన వ్యక్తిని దేవుడు గాయపరిచిన వాళ్ళని ఆత్మీయ స్థితిలో సరైన స్థితిలో కాపాడే దేవుడు అని మనం గుర్తుంచుకుందాం. అంతేకాదు 2 దేనారాలు ఇచ్చాడంటే ఆ 2 దేనారాలు ఏంటి మనకి? పాత నిబంధన, కొత్త నిబంధన. మన మరి దేవుని సంతోషపెట్టి మరి జకర్యాలోని ప్రేమించి ఇంటి వాడిని చేర్చుకొని మరి ఆ గాయాలు చేసేవాళ్ళు నన్ను ప్రేమించిన వారి నుండే గాయాలు వచ్చినాయని జకర్యాలో చెప్తాడు 13:6లో. మరి క్రీస్తును కూడా మరి సొంత వారే కదా వారు గాయపరిచారు. ఇటువంటి అనుభవంలో మరి ఆకాశం ఆలకించుము, మరి తన మీద ఎదురు తిరిగను, మరి అరికాలు మొదలు నిర్నెత్తి వరకు గాయాలే, ఎద్దు కామం నెరుగుతుంది అని చెప్తున్నాడు యెషయాలో. దీని స్థితిలో ఆదరించే దేవుడే మరి దేవుడు మనల్ని అపరాధ భావం లేని వారిగా చేయగలడు. మరి ఏసులో కూర్చుని ఏసయ్యను మర్చిపోతున్నామా? భక్తి నుండి దిగజారి దొంగల పాలు అవుతున్నామా? నీతి వస్త్రం కోల్పోతున్నామా? గాయాల పాలు అవుతున్నామా? గాయాలు మానిపోయే దేవుడు దిగజారి ఎరికోకు దిగజారే అనుభవం ఆత్మీయత నుంచి దిగజారి జరిగిపోతే దొంగల పాలవుతాం. జాగ్రత్తగా ఉందాం. మరి క్రీస్తు మనకు సమరయుడు, గాయాలు కట్టేవాడు, నూనె అయిన పరిశుద్ధాత్మతో మనల్ని మన గాయాలను కట్టి ఆదరించేవాడు. పూటకూళ్ళ దగ్గర పంపించడం అంటే అది ఆత్మీయమైనటువంటి పోషకుల దగ్గర పంపించటం, ఇలాంటి వాక్యాలన్నీ అందించటం. వాక్యం ఆహారంతో పోషించబడాలి. సేవకులు సంఘంతో పోషించే వాళ్ళుగా ఉంటారు, అనేకుల గాయాలను కట్టేవాళ్ళుగా ఉంటారు. అటువంటి మంచి సందేశాలను వినుకొని ఆయన గాయాలు కట్టడానికి దేవుని ఆశ్రయించుదాం. అటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.